Hi friends, welcome back to Mani's food world. ఈరోజు ఇసుక దొందుల కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అంటే చిన్నగా ముక్కలు కోస్తారండి కొంతమంది అయితే ఆనియన్స్, మేమైతే మిక్సీలో వేస్తాము. మిక్సీలో వేసి అదిగోండి చూసిన విధంగా, అంటే పూర్తి పేస్ట్ కాకుండా కచ్చాపచ్చాగా అంటారు కదా, అలాగా పేస్ట్గా పట్టుకోవాలి. తర్వాత పాన్లో నూనె వేసుకుని, నూనె వేడెక్కిన తర్వాత ఈ మనం మిక్సీలో చేసిన పేస్ట్ వేసేసుకోవాలండి. ఆ పేస్ట్తో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని తగినన్ని, కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక 7-8 వేసుకోవచ్చు, మేమైతే మీడియంగా తింటామండి, అందుకే 4 వేసాను. తర్వాత దానిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కదిపి మూత పెట్టాలండి. అది మగ్గాలి కొంచెం సేపు. మగ్గిన తర్వాత కొంచెం మగ్గిందనమాట ఆనియన్ పేస్ట్. మగ్గిన తర్వాత మనం ఇసుక దొందులు పూర్తిగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. దాన్ని బాగా తోమి ఉప్పు వేసి కడిగి పెట్టుకోవాలి. అవి ఒక్కొక్కటిగా వాటిలో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం ఏమి వేయలేదు కదండి, ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసాం, అందుకని ఇప్పుడు పసుపు, ఉప్పు, తగినంత కారం. కారం తినేవాళ్ళు చూసి వేసుకోండి. నేనైతే 4 స్పూన్లు అయితే వేసాను. ఇగురు కదండి, అదే పులుసు అయితే కనుక కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక 4 స్పూన్లు అయితే వేసాను. వేసిన తర్వాత కొంచెం లైట్గా కదపాలన్నమాట, అంటే చేపలు విడిపోకుండా కొంచెం కారం కలిసేలాగా కలిపి కొద్దిగా వాటర్ పోసి కొంచెం సేపు మూత పెట్టి ఉంచాలండి. మూత పెట్టి ఉంచిన తర్వాత అది కొంచెం కారం ఉప్పు అవి తీసుకుంటుందన్నమాట చేప. తర్వాత మళ్ళీ మనం కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ తీసి దానిలో గరం మసాలా వేసుకోవాలండి. చికెన్ కానీ మటన్ కానీ వేసుకుంటాం కదా అది. అదే పులుసులో అయితే ధనియాలు జీలకర్ర వేస్తాం, దీనిలో అయితే గరం మసాలా, చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ వేయాలన్నమాట. వేసి కొంచెం అటు ఇటు లైట్ లైట్గా లోపలికి అయ్యేలాగా కదపాలి. లేకపోతే మీకు తెలియదే ఉందండి, అందరికీ వచ్చు కదా, చేప ఎక్కువగా ఉడికితే కనుక విడిపోతుంది.
ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు అయిన తర్వాత తీసి చూడాలి. అదిగో రెడీ అయిపోయిందండి. మంచి గుమగుమలాడే ఇసుక దొందులు కూర అన్నమాట. ఇగురు చాలా సింపుల్ అండి. అంటే నేను కొత్తిమీర అయితే లేక వేయలేదు, మీరు వేసుకోండి. కొత్తిమీర కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.